Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలోని తొట్టంబేడు జాయింట్ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఆకస్మిక తనిఖీ చేసిన స్థానిక ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి కేవీబీపురం రైతు కారూరు జనార్దన్ రెడ్డి దగ్గర సబ్ రిజిస్టర్ ఓ సుధాకర్ మరియు సుబ్బు లంచం తీసుకొని కూడా సక్రమంగా ఆ రైతుకి న్యాయం చేయలేదు. మనస్తాపానికి గురైన రైతు కారూర్ జనార్దన్ రెడ్డి స్థానిక ఎమ్మెల్యే గారికి ఫిర్యాదు చేశారు.
నా దగ్గర స్నేహితుడు కూడా ఫోన్ చేసి ఇక్కడికి వస్తే డబ్బులు ఎక్కువ అడుగుతున్నారని చెప్పి ఇక్కడ రిజిస్ట్రేషన్ తీసుకోకుండా పోయి తిరుపతి రిజిస్ట్రేషన్ చేసుకుంటాడు. So this is not the way. నువ్వేదో బొట్టు పెట్టుకున్నంత మాత్రం మంచోడు అయిపోవు. Will take action and will be suspended. Very very clear. నీకు ముందుగా వచ్చినప్పుడు చెప్పా, నువ్వు ఎవడో వచ్చినావు మంచిదే చేసుకో, ఏ పిచ్చి పిచ్చి శాసనం చేయమాకని చెప్పినా చెప్పానా? మరి నువ్వు నా పేరు ఎట్ట వాడతావా? ఇష్టం ఇటు ఇటు ఎమ్మెల్యే కట్టాలి, ఇటు కట్టాలి, ఆడ కట్టాలి డబ్బులని.
వాడారు వాడారు మీరు, అది కరెక్టే వాడారు.
Don't tell me things, don't tell me things. Is not one.
నేనే సాక్షి.
I got multiple complaints against you.
లేదు, మీరు వాడారు, ఎమ్మెల్యే గారు పేరు వాడారు.
You will take action against you.
No, highly Correct me office.
Leave at వెళ్ళిపోను. Don't work here. And also ఎవడా సుబ్బుడు తాడా డబ్బులు మీరు తమాషాలు పడుతున్నారు. సిగ్గుండాలా పేదవాళ్ళకి డబ్బులు? నువ్వు ఎమ్మెల్యేకు సపరేట్ ఆఫీస్కి వచ్చే పరిస్థితి ఇది. ఈ ఏదో పది మంది ఎదవ వాళ్ళు మాకు చెడ్డ పేరు వస్తారు. ఇప్పుడు ఇప్పుడు
ఒకటో తేదీ నుంచి బ్యాంకు మార్టిగేజ్ రద్దు చేసుకున్న వాళ్ళ కాలేదు సార్. సుబ్బు ఆయన దగ్గర రెండు మూడు వేల నాలుగు వందలు ఇచ్చారు సార్. నిన్న కూడా గొడవ సార్. మార్టిగేజ్ డబ్బులు వేలు లక్షలు లక్షలు సార్.
ఎవరు సుబ్బూరు
ఈ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. మన మంత్రి గారు, ముఖ్యమంత్రి చెప్పినట్టు వీళ్ళ మీద ఎంక్వైరీ చేయాలి సార్. ఒక బోర్డు ఒకటి పెట్టాలా, దేనికి ఎంత విలువ కట్టాలా, దేనికి ఎంత ఇది చేయాలా, దేనికి ఎంత
ఎంత ఎంత లంచం తీసుకోవాలి బోర్డు పెట్టాలట.
అని పెట్టందే కానీ రైతులు బాగుపడడం సార్. నానా హింస పెడుతున్నారు sir.
Wait wait I didn't come. రోజుల నుంచి సబ్ రిజిస్టర్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాను, మా పని కావటం లేదు. లంచం కూడా ఇచ్చా, మూడు వేల నాలుగు వందల రూపాయలు లంచం ఇచ్చాను, అయినా పని కావటం లేదు, తిప్పుకుంటున్నాడు. నేను మా నాయనకి మా తాత అందరూ తెలుసు, అన్న నువ్వు గెలిచిన తర్వాత ఇదేం కర్మ అని చెప్పి ఫోన్ చేసినాడు. ఇదే రకంగా నాకు ఇద్దరు ముగ్గురు దగ్గర నుంచి మళ్ళీ ఫోన్లు వచ్చినాయి. సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఎమ్మెల్యేకి ఎమ్మెల్యేకి పర్సంటేజ్ ఇవ్వాలని, లేకుంటే ఇంకోరు డబ్బులు ఇవ్వాలని చెప్పి, పైన మంత్రికి డబ్బులు ఇవ్వాలని చెప్పి, ఇవన్నీ డబ్బులు దొబ్బే వ్యవహారాలట. తప్పకుండా ఈ సబ్ రిజిస్ట్రార్ మీద చర్యలు తీసుకుంటాం. అండ్ ఆల్సో ఎవరైతే ఏజెంట్స్ ఉన్నామో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సస్పెండ్ చేస్తాం. ఎవరిని కూడా స్పేర్ చేసేది లేదు. మేము ప్రజలను కూడా కోరేది ఒకటే, ఇన్ కేస్ ఎక్కడన్నా సరే సబ్ రిజిస్టర్ ఆఫీసర్ కానీ ఎంఆర్ ఆఫీసర్ కానీ ఎక్కడ పోలీస్ స్టేషన్ కానీ డబ్బులు అడిగి పబ్లిక్ ఇబ్బంది పెడితే డైరెక్ట్ గా ఎమ్మెల్యే ఫోన్ చేయండి, నేనే స్టేషన్కి వస్తా, నేనే సబ్ రిజిస్టార్ ఆఫీస్కి వస్తా. ఎక్కడన్నా ఇబ్బంది ఉంటే ఇది పాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాదు, లంచగొండి ప్రభుత్వం కాదు, ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఇది లోకేష్ అన్న గారి ప్రభుత్వం. తప్పకుండా ఇవన్నీ కూడా ఆనెస్టీకి మారుపేరు చంద్రబాబు నాయుడు గారు.
ఇవన్నీ కూడా మేము మేము వైట్ కాలర్ జాబ్ చేసినట్టు నీట్గా పని చేసుకుంటా పోతుంటే వీళ్ళు డబ్బులు లంచాలు దొబ్బే పనిలో ఉంటే వాళ్ళ వల్ల మాకు చెడ్డ పేరు వస్తాం. ఎక్కడ ఎక్కడ మేము ఎక్కడ ఎవరి దగ్గర ఒక రూపాయి ఆశించకుండా చేసి ఆదకుండా మా కష్టాల్లో ఉన్నా మా అప్పుల్లో ఉన్నా సరే ఎవరి దగ్గర ఆశించకుండా కష్టపడి పనిచేస్తుంటే ఇలాంటి ఎదవల వల్ల మాకు చెడ్డ పేరు వస్తారు. తప్పకుండా మేము ఈరోజు ప్రభుత్వం మేము ప్రభుత్వం తరఫున లెటర్ పెడతా ఉండా ఏదైనా సస్పెండ్ చేయమని చెప్పి. ఇగో సుబ్బు అని చెప్పి ఇంకోరు ఉన్నారంట ఏజెంట్, అతను కూడా ఏజెంట్ లోపలేమన్నాడికి లోపలేమన్నా ఏజెంట్కి అది కూడా ఇప్పుడే ఎంక్వైరీ డెఫినెట్ గా ఇతని మీద చర్యలు ఉంటాయి. ఇంకటి నుంచి నేను యాజ్ ఎమ్మెల్యే చెప్తా ఉన్నాను, అంతమంది నన్ను ఎన్నుకున్నారు. ఎక్కడైనా సరే లంచగొండి కార్యక్రమం కానీ కామన్ పబ్లిక్ ఇబ్బంది పడితే డెఫినెట్ గా మీకు టోల్ ఫ్రీ నెంబర్స్ ఇచ్చున్నాం, లేదా నాకు డైరెక్ట్ ఫోన్ చేయండి. We will take action against whomsoever, ఎవరన్నా కావచ్చు, ఎంత పెద్దవాడన్నా కావచ్చు, డెఫినెట్ గా అతని మీద యాక్షన్ ఉంటుంది. ఇది తెలియజేసుకుంటూ ఇది కాళహస్తిలో జరిగింది, నేను డైరెక్ట్ గా వచ్చిన ఇదే రకంగా అందరు ఎమ్మెల్యేస్ కొడతా ఉంటా. ఎక్కడైనా సరే సబ్ రిజిస్టర్లు కానీ ఎక్కడ ఇబ్బంది పడేటంటే డైరెక్ట్ గా ఎమ్మెల్యేలు పోవాలా, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలా, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి మీ అందరినీ కోరు కోరుకుంటూ జై జై హింద్, జై జై.
ఎక్స్వీఆర్ఓ ఈ తాతగారికి ఇండిపెండెంట్ చేసి ఒకటానికి పనిచేశాను. ఇప్పుడు కూడా సార్గా పనిచేశాను. నాకు బ్యాంకులో పెట్టిన మార్టిగేజ్ పొలాన్ని రద్దు చేసుకున్నది ఒకటే తేదీ నుంచి ఇరవై మాటలు తిప్పిస్తుంది. నా వెనక నా మనవలు వచ్చి వాళ్ళు నన్ను ఎగతాళి చేస్తున్నారు. వాళ్ళు అడిగిందంత ఇస్తుంది, నేను పట్టించుకోకపోయి ఆయన నిన్న సబ్ రిజిస్టర్ వచ్చి గోవాకు వస్తాడు, మధ్యస్థం చేస్తాడు, కొట్ట వస్తాడు ఆయన. నేనేం చేయాలా? నాకు వాళ్ళ తాతగారి అనుభవం ఉంది కాబట్టి ఆయనకి నేను ఫోన్ చేశాను. సార్తో కూడా మా వాళ్ళంతా కూడా ఉన్నారు. కానీ న్యాయం జరగాల. ఏ పనికి ఎక్కడ ఎంత లంచము ఎంత తీస్తున్నారని ఒక బిల్ పెట్టి ఎక్కడ వేశారు సార్? ఎవరో మోసం చేశారని అక్కడ రిజిస్టర్ చేశారు బోర్డు. మీరు ఒప్పుకోకపోతే మోసం జరుగుతుందా? రైతు చేసుకోగలుగుతాడా? ఇంకొకటి చేసుకో. అక్కడ మాత్రం బోర్డు వేశారు. వీటికి తెలియదా నీకు? ఎంత చేస్తున్నావు, ఎంత పడుతున్నావు, ఒక లంచం ఎంత, ఒక మార్టిగేజ్కి ఎంత, రద్దుకి ఎంత, రిజిస్టర్కి ఎంత, ఒక కన్వర్షన్కి ఎంత? ఒక ఒక రైతు చెప్తాడు కన్వర్షన్ ముప్పై వేలు చలనా కట్టుకొని డెబ్బై వేలు లంచం తీసుకున్నాడు వీటు ఏడుస్తున్నాను నిన్న. ఈ వారం రోజులు నాకు అనుభవం తెలుస్తున్నది. అందుకనే సార్ ఫోన్ చేసిన, న్యాయం చేస్తాడు సారు. వాడు తాత దగ్గర పవర్ ఉంది, ఆయన మాట చెప్తే తప్పేవాడు కాదు. ఆ అది ఉంది కాబట్టి నేను విన్నాను కాబట్టి ఫోన్ చేసా. కరెక్ట్గా వచ్చాడు, చర్యలు తీసుకుంటాడు, బాగా జరుగుతుంది నేను ఒప్పుకుంటాను సార్.
అంటే మీకు సంతోషంగా ఉంది ఎమ్మెల్యే గారు రావడం సంతోషం.
న్యాయం ఆ చాలా సంతోషం. వాళ్ళ తాతగారు కూడా ఫోన్ చేసి ఇమీడియట్ ఒకరికి ఇచ్చేవాడు,
రైతులకు సంతోషం.
అందరూ వచ్చేసేవాళ్ళు. ఆ తాతగారు వచ్చి పరిష్కారం చేసేవాళ్ళు. వాడు ఊరుకుని పోతే నాయన మనం ఉద్యోగాలతో మనం సద్గుణం పోతాం అనేవాడు. చాలా సద్గుణం ఉంటుంది.
సీఏ వచ్చాడా?
సరే సార్, thank you.